ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్ అండ్ మీ స్కిట్స్ లో చాలా స్కిట్స్ లో నరేష్ చాలా ఎక్కువ చేశాడు రీసెంట్ గా వాళ్ళు ఇచ్చారు నరేష్ నరేష్ వాళ్ళే ఇచ్చారు రీసెంట్ గా భాస్కర్ గారు ఒక ఇంటర్వ్యూకి వచ్చి అంటే ఆయన సరదాగానే చెప్పారు బట్ దాంట్లో కొంత నిజం ఉందని ఆయనే చెప్పారు నరేష్ చాలా కమర్షియల్ అతను డబ్బు అంటే డబ్బే రూపాయి అంటే రూపాయి అంటే వందే చాలా గట్టిగా ఉంటాడు అని చెప్పి చెప్పారు నరేష్ తో మీకు ఎలాంటి అనుభవాలు ఉన్నాయి నరేష్ నరేష్ నాతో అక్కాని బాగా మాట్లాడతారండి అక్కని కానీ మా ఒకసారి నలుగురు ఉన్న ఎవరు లేనప్పుడు అక్క అని బాగున్నారంటారు నలుగురు ఉన్నప్పుడు మేడం అని పిలుస్తారు అంత వద్దులే నరేష్ కూర్చుంటాను బాగానే మాట్లాడుకుంటా కానీ మా టీంకి వచ్చేసరికి వాళ్ళే ఇచ్చారు కాబట్టి పేమెంట్ వాళ్ళే ఇచ్చుకున్నారు వాళ్ళే ఇచ్చుకున్నారు నాకు పేమెంట్ దగ్గర ఎక్కడ అబ్బాయి నాకు పేమెంట్ గురించి తెలిస్తే కదా ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు చేస్తున్నారు అని ఛానల్ నుంచి వాళ్ళే ఇచ్చారు నేనే నేనేమంటాను మా సుబ్బు గారు నేను మా జోనర్ వదలండి సార్ నేను కొన్ని పెట్టానండి అక్కడ మా జోనర్ వదలండి మా సీను అన్న నేను మా సుబ్బు గారు మేము ముగ్గురు కలిసి ఇంకొక ఇద్దరిని కలుపుకొని ఒక టీం లాగా చేస్తాము మాది ఇదే కదా అనండి మా సీన నన్ను అవాయిడ్ చేశారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ని ఇచ్చారు సరే రన్ అవుతున్నాం ఆ నరేష్ నాదే కాంబినేషన్ మా సుబ్బు గారిని కూడా అవాయిడ్ చేసుకుంటూ వచ్చారు ఆయన చిన్న క్యారెక్టర్లకి అట్లా వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు నాకు అర్థం నాకు నాకెక్కడో వీళ్ళు కావాలని నన్ను తొక్కేస్తున్నారు మా టీం రానికుండా అనేది ఎక్కడో నాకు కూర్చి తేడాగా అనిపించింది నేను నేను ఆలోచించే విధంగా ఒకవేళ పొరపాటు ఉందేమో మరి నాకు అట్లా అనిపించింది ఓహో నా ని నేను అప్పటిదాకా నడిపిన మేము నడిచిన టీము నాదని కాదు వాళ్ళ టీంలో ఉన్నాను అనుకున్నాను మా సుబ్బు గారు మా సీన్ అన్న వాళ్ళ టీంలో నేనున్నాను అనుకున్నాను ఆ నాతో వచ్చిన వాళ్ళంతతో నన్ను కానివ్వకుండా మా వాళ్ళందరిని వైడ్ చేసి నన్ను ఒకదాన్నే తీసుకొచ్చారు నేను ఒకదాన్ని కాదు వాళ్ళు ఇద్దరు లేకపోతే నేను లేను అసలు వాళ్ళు వాళ్ళిద్దరు సీను అన్న సుబ్బు వీళ్ళు వీళ్ళిద్దరు ఉండడం వల్లే మా టీం అంటే ఒక గెటప్ సీను అన్న అండ్ సుధీరు రామ్ ప్రసాద్ అన్న వీళ్ళు ఎలా ఒక టీమ్ గా ముగ్గురు ఉంటే ఎలా పర్ఫామ్ చేస్తారో మేము ముగ్గురు ఉంటే అలా పర్ఫామ్ చేస్తాం ఒక ఫ్లో ఉంటుంది నాకు అది తెలుసు మా ఆయనకి ఆ విషయం తెలుసు సీన్ అన్న కూడా తెలుసు కానీ ఒక్క నా టీమ్ లో ఒక్కొరిని ఒక్కొరిని అవాయిడ్ చేస్తూ ఉండేసరికి ఎందుకు ఇలా అవైడ్ చేస్తున్నారు కావాలని అవైడ్ చేస్తున్నారని నాకు ఎక్కడో బాధ అనిపించింది కావాలని అవాయిడ్ చేస్తూ మేము చేయగలిగిన దాన్ని వాళ్ళ అవతల వాళ్ళకి నేర్పించాలండి నూరు యాస నేర్పించాలి

మనం వేసుకోవాలి డైరెక్టర్ మనం ఇచ్చిన తర్వాత సుబ్బు గారికి నాకు ఇంకా కో కోఆక్టర్ నడుస్తారు వాళ్ళకి నరేష్ కాకుండా మిగతా కో యాక్టర్స్ ఉంటారు వాళ్ళకి కూడా మనం ముగ్గురు నలుగురు ఉంటారు ఎంత చాలా తక్కువ మిగిలేదు ఐదు వేలు ఆరు వేలు అన్ని పోంగ అందుకేనే వద్దనుకునే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్థికంగా కూడా అది సపోర్ట్ అవ్వట్లేదు పైగా వాళ్ళకేదో మనం నచ్చట్లేదు పైగా అంటే రాను రాను ఎందుకో వాళ్ళు వాళ్ళ రిసీవ్మెంట్ మారిపోతూ వస్తుంది ఫస్ట్ బాగానే రిసీవ్ చేసుకున్నారు బాగా మాట్లాడారు తర్వాత మాతో మాట్లాడడం తగ్గిపోయింది ఏదో బాగాలేదు అనడం ఎక్కువ అయిపోయింది ఎందుకు మనం వీళ్ళకి నచ్చటం లేదని చెప్పి మేమే మేమే బయటకు వచ్చేసి మేమే చేయలేకపోతున్నాం సార్ అని చెప్పేసి తర్వాత పిలిచారు నేను పిలిచారు ఏం మా ప్రాబ్లం ఏంటి అని అడిగారు బట్ నేను ఏది రోజు ఇంటర్వ్యూలు కాబట్టి చెప్తున్నాను పిలిచారు కదా పిలిచారు నేను నా వారికి పిలిచినప్పుడు నేను మా సుబ్బు గారికి కూడా ఇస్తే వస్తాను నా వరకు పిలిచారు రాకేష్ రాకేష్ చిన్న చిన్నపిల్లలను వెతుకుని చేస్తుంటారు కదా అతను ఫోన్ చేశాడు ఫోన్ చేసి మేడం ఇట్లా కమిటీ కుర్రాలు సినిమా నడుస్తుంది అమరా అమరాపురంలో షూటింగ్ నడుస్తుంది రాకేష్ అన్న ఫోన్ చేశారు ఫోన్ చేసి నీరజ గారు మీరు మన టీమ్ లో ఆల్రెడీ ప్రపోజల్ పెట్టారంట మీరు టీమ్ వదిలేశారు కదా నాతో మీతో కలిపి చేసుకోమన్నారు మన ఇద్దరం కలిపి చేద్దాం లేకపోతే మీరు నా టీంలోకి వచ్చిన పర్లేదంటే అన్న మా సుబ్బు గారు కూడా ఉన్నారు ఆయన మంచి యాక్టర్ నాకన్నా మంచి యాక్టర్ ఆయన కూడా ఏదైనా అవకాశం ఇస్తే తప్పకుండా వస్తానా లేదంటే మా మీతో పాటు ఇంకో చిన్న అవకాశం ఇప్పుడే ఆ ఫర్దర్గా ఒక స్కిట్ అయినా పెట్టగలిగితే దానికి వాళ్ళు ఓకే చెప్పలే సర్లే నన్ను నేను మా ఆయనకి ఫోన్ అంటే నాకు ఎక్కడో ఒక మంచి ఆర్టిస్ట్ని అంటే ఇంట్లో ఉన్న మంచి యాక్టర్ ఆయన చాలా మంచి యాక్టర్ మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ ఆయనకి సపోర్ట్ చేసేవాళ్ళు కానీ ఉన్న ఉంటే ప నేను ఎక్కడికి తీసుకెళ్ళినా వాళ్ళకి నెక్స్ట్ డే వీళ్ళకి వాళ్ళు సుబ్బుతో చెప్పరండి నాకు ఎందుకు అర్థమయ్యేది కాదు అంటే కొంత కొన్ని కొన్ని వాళ్ళకి ఈయన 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 నచ్చడం అనేది నాకు అర్థమయ్యే తర్వాత ఈయన ఎందుకు నచ్చడం పాపం అంత మంచి ఆర్టిస్ట్ ఆయన ఎవరితో కూడా సరిగా మాట్లాడు వాళ్ళతో మింగిలి అయిపోయి ఆ పిచ్చి వ్యవహారాలు కూడా లేవు ఏం లేవు తన పని అయితే తను చేసుకొని వచ్చేస్తాడు కానీ ఎందుకో వాళ్ళు దూరం పెడుతూ ఉంటే నేను సర్లే ఈ జబర్దస్త్ ప్లాట్ఫామ్ మనకు అజే జబర్దస్త్ టీము మళ్ళీ మాల వాళ్ళు శ్రీదేవి డ్రామా కంపెనీకి చాలా సార్లు నన్ను గెస్ట్ గెస్ట్గా పిలిచారు గెస్ట్ వెళ్ళి చేసుకుని వస్తున్నాం వెళ్ళి వచ్చేస్తున్నాం అని గమని అండ్ సినిమాల విషయానికి వస్తే ఒక స్టార్ హీరోని ట్రైన్ పిలిచి మళ్ళీ సారీ చెప్పారట స్టార్ హీరోనే సిద్ధూ సార్ అండి అందులో ఉందా ఓడు నేను రేణు పిలవడం కాదు అందులో ఏ ఇంకెప్పుడు చేసుకుంటావరా ఆ డైలాగ్ ఉంది కదా నాకు అది చెప్పడానికి నాకు టెన్షన్ వస్తుంది ఆయన హీరో గారండి ఆ ఓడెలరంటే కథలో ఉంది కదమ్మా అన్నాడు హీరోనే అన్నారు డైలాగ్ చెప్పండి రే ఇంకెప్పుడు చేసుకుంటారు ఆ అంటాను కదా అదే అన్నప్పుడు ఆ డైలాగ్ రాసే సరే రావద్దు సార్ ఎందుకు రాశారు ఇంకెప్పుడు చేసుకుంటావు పెళ్లి అంటాను అంటే అప్పుడు బాగా వస్తుంది ఫ్యామిలీలో చిన్నమ్మ పిన్నిలు ఇలాగే కదా మాట్లాడతారని సిద్ధు సార్ అంటున్నారు ముందు సిద్ధు సార్ డీజే ఆ డైలాగ్ చెప్పేటప్పుడు సార్ ముందు చెప్పిస్తారండి ఒకసారి అనుకుందాం అని అంటారు ఆ సీన్ ఒకసారి ఆయన రిహార్సల్ చేసినప్పుడు అది చెప్పేటప్పుడు నేను డైరెక్టర్ సార్ సార్ చూసి సార్ మల్లికార్జున సార్ ఆ సార్ సార్ చూసి సరే సార్ సార్ నాకు అనిపిస్తుంది అంటే పర్లే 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 అంటున్నారు సిద్ధి సార్ సార్ ఇంకెప్పుడు చేసుకుంటారా ఆ అని ఇట్లా చేయబట్టి అనేది సారీ సార్ పర్లేదమ్మా అది కథలో ఉంది కదా అంటున్నారు నాకు సినిమాల అవకాశాలు వస్తున్నాయి వీళ్ళతో ఎలా నడుచుకోవాలో తెలియదు ఏ ఎట్లా నడుచుకుంటే ఏ గొడవలు వస్తాయో అని ఒక టెన్షన్ పెద్ద పెద్ద వాళ్ళతో వస్తు వచ్చింది ఎత్తుకోవడం పెద్ద హీరోతో వచ్చింది ఆయన మంచి హీరో అప్పటికి ఆయన రైటింగ్ రేంజ్ లో వెళ్తుంది సినిమా వెళ్ళేటప్పుడు డిజెట్ వెళ్ళిన తర్వాత ఆయన మంచి చాలా పెద్ద హీరో అయ్యారు అప్పటికి చెప్పారనమాట ఆయన పడ్డ స్ట్రగుల్ ఇదంతా వినున్నా నేను ముందు ముందు రోజు ఆయన ఇంటర్వ్యూలు కొన్ని చూశాను అదంతా చూసి ఆ చాలా గొప్ప మంచి యాక్టర్ తో చేయబోతున్నాం మనం ఆ గుడ్ ఫీల్ తో వెళ్ళాను ఆ గుడ్ ఫీల్ ఒకటి రే ఒకటి రాసి పెట్టారు ఇప్పుడే రాశారా ఈ రేనే అనుకునే చిన్నమ్మా నేను ఆ ఏంటి చిన్నమ్మా పతంగ రాజాక ఏం చేస్తున్నాడు అని అంటే ఆ బానే ఉన్నాడు రే నీకు సంబంధం అది రెండు సార్లు మూడు సార్లు వస్తాయి ఆ రేలు ఇన్ని రేలు ఎందుకు సార్ నేనంటే అని పర్లేదు ఆ సిద్ధు గారు సిద్ధు సార్ రాసినవి ఆ స్క్రిప్ట్లు అంతా సిద్ధు సార్తోనా ఆ రిహార్సల్ టైమ్ అండి రిహార్సల్ జరిగేటప్పుడే అంటే నేను రే సారీ సార్ అని పర్లేదు పర్లేదమ్మా అంటే ఆయన తీసుకునే విధానం నాకు మర్చిపోలేని విధానం ఏంటంటే ఆయన సరౌండింగ్స్ని ని చాలా హెల్దీగా మారుస్తున్నారు ఇప్పుడు ఒక ప్రతి దాని మీద అంటే ఎవడ ఎవడ స్మై ఫేస్లో స్మైల్ లేదనుకో వెంటనే స్మైల్ వచ్చేటట్టు చేసేస్తాడు ఆయన ఆయన ఒక స్మైల్ బాంబు లా చేసేస్తాడు అనమాట ఏ డ్రెస్ అంగతే అండ్ ఈయన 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 డైలాగ్ వేయ అవతల నవ్వేస్తాడు ఆ ఏం లేసారంటే ఆయన హెల్దీగా చేసుకుంటాడు షూట్ ఆయన ఉన్న అట్మాస్ఫియర్ ని చాలా హెల్దీగా మార్చి కాసేపు నవ్వించేసి వాళ్ళ వీళ్ళ మీద వీళ్ళ మీద కౌంటర్లు వేసేసి నవ్వించేసి ఆ తర్వాత అది కూడా హెల్దీగా ఉంటాయి ఆ కౌంటర్లు మనసు నొచ్చే విధంగా ఎక్కడా మాట్లాడరు అంటే నేను భగవంతు దేవుని నేను ట్రావెల్ చేసిన ప్రజెంట్ ఈ సినిమాలన్నీ కూడా చాలా మంచి అనుభవాలు వస్తున్నాయి నాకు అంటే ఇలా ఉండాలి ఇలా ఉండాలి విశ్వక్షణ గారు కాదు ఆయన కూడా బాగా చాలా బాగా మాట్లాడతారు ఆయన కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు బాగా అందరితో మాట్లాడతారు ఇప్పుడు వస్తున్న ప్రజెంట్ జనరేషన్ హీరోలు అంతా అంటే యాక్టర్స్ పక్కన క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరిని కలుపుకొని మాట్లాడుతున్నారండి ఒకప్పుడు నేను లేను కాబట్టి నాకు తెలియదు ఒకప్పుడు మిగతా యాక్టర్స్ ఎలా ఉండేవాళ్ళు వాళ్ళతో బిడియం ఉండేది మాట్లాడడానికి ఇబ్బంది పడేవాళ్ళు ఏమో కానీ ప్రజెంట్ ఉన్న జనరేషన్ హీరోలు అంతా క్యారెక్టర్ ఆర్టిస్టులతో చాలా బాగా మాట్లాడతారు ఎంకరేజ్ చేస్తారు మనం మనం ఏదైనా తప్పు చెప్పినా తప్పు చేసినా ఆహా అలా కదమ్మా ఇంకొకసారి తీసుకుందామా ఇలా మాట్లాడతారు తప్పితే ఎక్కడా ఈమె వల్ల ఇబ్బంది జరుగుతుందనో లేకపోతే ఏమైనా సీన్ పాడైపోతుంది ఇలాంటి ఇంటెన్షన్తో ఎవరు లేరు సూపర్ అది నాకు అది మంచిగా అనిపించింది నాకు నెక్స్ట్ క్వశ్చన్ ఇది ఆల్రెడీ మిమ్మల్ని ఒక ఇంటర్వ్యూ అడిగారు మీరు సమాధానం చెప్పారు నేను ఎక్స్టెండెడ్ గా మళ్ళీ అడుగుతున్నాను కమిటీ కుర్రాల సినిమా చాలా పెద్ద హిట్ అంటే ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా అటు తిరిగి చూసింది ఎవరి పదకొండు మంది ఎవరి ఆర్టిస్ట్ అని చెప్పేసి మీది వచ్చేసి చాలా మంచి రోల్ ఎమోషనల్ రోల్ ఆ సినిమా సక్సెస్ తర్వాత చిరంజీవి గారు అందరిని పిలిచారు అందరూ వెళ్ళి చిరంజీవి గారిని కలిసి ఆయన ఫోటో దిగి ఒక మంచి మెమరీ యాక్చువల్ గా మీరు కూడా వెళ్ళాలి నాకు ఎవరు నన్ను పిలవలేదండి నన్ను ఎవరు పిలవలేదు యాక్చువల్లీ మా మా ప్రసాద్ బెహరా ఏమన్నాడు చిరంజీవి సార్ దగ్గరికి పోతున్నారని నాకు ఎవరో చెప్పలేదు ఇట్లా నేను నన్ను పిలుచుంటే నేను చిరంజీవి సార్ దగ్గరికి ఎవరు పోకుండా ఉంటారండి మా ముందు వెలిగిన ఒక పెద్ద హీరో అతను తన ఇండస్ట్రీని ఓ రేంజ్ లో నిలబెట్టిన వ్యక్తి ఆయన అంటే నాకు చాలా అభిమానం మా గురువు గారు ఆయన దగ్గర పోకుండా ఎవరు ఉంటారు బట్ నాకు ఇదేమంటే ఈవెంట్ ఉంటది కదా సాంగ్ లాంచ్ ఈవెంట్లు ఆ ఈవెంట్లు ఆ ఈవెంట్లు పిలిస్తే నాకు భయం అని చెప్పాను మా ప్రసాద్ ఈవెంట్ కి రావాలంటే నాకు ఏదో సిగ్గుగా ఉంటాను రా అక్కడ రావచ్చు కదానే ఎన్నిసార్లు ఎప్పుడు ఇంట్లో ఎందుకుంటావు ఇట్లా ఈవెంట్లో కనపడాలి అంటే బాబాయ్ పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు ఆ ఈవెంట్లో నాకు ఏదో టెన్షన్ ఉంటుందిరా ఏం మాట్లాడాలి అర్థం కాదు నువ్వేం మాట్లాడబోయే చిక్కుచాలిని బట్ నేను పోలేదు ఒకసారి మాత్రం ప్ర ఈ సినిమా అయిపోయిన తర్వాత నాగబాబు గారు ఈ అవార్డ్స్ లాగా ఇచ్చారనమాట సినిమా కమిటీ కుమ్రాళ్ళు సినిమా అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళాను కానీ ఈ వీళ్ళందరూ హీరోలంతా పోయి లాంచ్ ఈవెంట్ జరిగేటప్పుడు అప్పుడు వెళ్ళాను కలవాలా చిరంజీవి గారిని అయ్యే ఎందుకు ఒక్కసారి మన నెల్లూరు అసలు చిరంజీవి గారిని ఉందని ఒక్కసారి చెప్తారు అయ్యా తప్పకుండా మిమ్మల్ని ఓపాలి ఒక్కసారి ఒక్కసారి వచ్చి ఒక్క ఫోటో తీసుకుంటారు సార్ ఉంటుందండి అంటే మీకు ఒక విషయం విషయం చెప్పాలి చిరంజీవి గారి చిరంజీవి సార్ది డాడీ అనే ఒక సినిమా వచ్చింది అప్పటికి నేను చాలా చిన్నపిల్లని మా గారిని తీసుకొని మా నాన్నగారు చనిపోయి ఉన్నారు మా నాన్నగారు చనిపోయి ఉన్నారు డాడీ అనే ఒక సినిమా వచ్చింది మేము తాళ్ళపొడి నుంచి ముత్తుకూరులో సినిమా థియేటర్స్ ఆడేవి వాణి వాణి హాలు ఇలా థియేటర్స్ ఉండేవి ஆ யேட்டர் சினிமா சூடாக்கு முத்து தாழப்பொடி முத்துக்கு வரைக்கும் நடிச்செல்லாம் அண்ட் மேம் நடிச்செல்லாம் அந்த இன்ட்டு டபுள் ச்சு பெட்டேஸ்தான் யேட்டர்க்கு உண்டமனி மாநாடு தீஸ் வெள்ளார்ம தீஸ் பிலோ மத்திய தரத்தை அப்படிக்கு சிரஞ்சீவி சார் அண்டே ரேஞ்ச் அபிமானம் மாமல்க்காது இப்போ இங்க நடுச்சுக்கெல்லாம் சின்ன பிள்ளை எக் கொட்டி நடுச்சுக்கெல்லாம் யேட்டர்க்கு எல்லாம் வாணி யேட்டர்ல ఫస్ట్ సెకండ్ థర్డ్ బెంచ్ లు ఉంటాయన్నమాట నేను వెళ్ళి నేల టికెట్లు తీసుకుని కూర్చొని మా నాన్న చచ్చిపోయిన సిచువేషన్ కదా ఆ డాడీ సినిమా చూసిన తర్వాత నేను ఏడుపు మా నాన్న గుర్తుకొచ్చి ఏడిచి ఏడిచి మా నాన్న వాళ్ళు పడుకొని మళ్ళీ ఇక ఈ సినిమా అయిపోయిన తర్వాత అంటే చిరంజీవి సార్ని చిరంజీవి నాకు ఉన్న ఆశ ఏంటంటే సౌందర్య గారిని కలవాలనుకున్నా నేను రాక్తరికి భగవంతుడి దేవాల అది అవ్వలేదు నేను రాక్తరికి మేడం కాలం చేశారు నాకు అది అదొక అసంతృప్తి అలా వండిపోయింది ఇండస్ట్రీకి వచ్చాను సౌందర్య గారితో ఒక ఫోటోది ఫస్ట్లో అనుకునేదాన్ని ఇండస్ట్రీకి రాకముందు అసలు సౌందర్య గారిని చూస్తానా సౌందర్య గారు అంటే చాలా ఇష్టం సౌందర్య గారిని చూస్తానా సౌందర్య గారిని కలుస్తానని నేను ఈవెంట్లు చేసుకునే అట్లా అటు అనుకున్నాను ఇండస్ట్రీ దాకా వచ్చిన తర్వాత అప్పటికే ఆవడచ్చు అనిపోయారు అరే నేను ఆ తర్వాత ఒక హీరోయిన్ కూడా అనమాట అంటే నాకు ఒక రకమైన భయం వేసింది ఓయ్ మనం ఒకళ్ళ అభిమానించే వాళ్ళు చచ్చిపోతే అది ఇంత బాధ ఉంటుందా అనేసి తర్వాత నేను ఎవరిని అభిమానించలేదండి హీరోని ఎవరిని అభిమానించినా కానీ వాళ్ళని కలుద్దాం చిరంజీవి సార్ని కలుద్దాము ఒక ఫోటో తీయ నాకు రామ్ చరణ్ గారు అన్న అల్లు అర్జున్ గారు అన్న నా ఫేవరెట్ హీరో ప్రజెంట్ ఉన్న జనరేషన్ అయితే రామ్ చరణ్ గారు మహేష్ గారు అంటే పిచ్చి మహేష్ గారు రామ్ చరణ్ గారు అల్లు అర్జున్ గారు బాగా ఇష్టం అన్నమాట చిరంజీవి గారు అంటే మా గారు మా గురు గారు అంటారు నేను సార్ అంటే చాలా ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి నవీన్ పులిశిట్టి గారిది ఒక సినిమా చేశానండి రీసెంట్ గా చేశాను మిత్ర మండలి అయిపోయిన తర్వాత కమిటీ కుర్రాలు మిత్రమండలి లైలా మూవీ వరుసగా ఒక రెండు వేల ఇరవై నాలుగులోనే ఒకే సంవత్సరంలో ఆరు సినిమాలు చేశానండి ఆరు సినిమాలు చేశాను ఒకటి రెండు రోజులు ఒకటి రెండు రోజులు అయితే ఆరు సినిమాలు చేశాను ఇయర్ లో అయితే చాలా తక్కువ రెండు వేల ఇరవై ఐదులో కానీ ఇయర్ ఎండింగ్ వస్తున్న తర్వాత ఇప్పుడు సినిమాలు వస్తున్నాయి నిన్న కూడా ఒక సినిమా ఆఫర్ వచ్చింది రీసెంట్ గా ఐశ్వర్య రాజేష్ గారు వస్తున్నారు కదా ఆవిడ సినిమా ఒకటి స్టార్ట్ అవుతుంది నిన్న వచ్చిన కాలది దాంట్లో పదిహే పన్నెండు రోజులు అడుగున్నారండి నెక్స్ట్ మంత్ డేట్లు కూడా చెప్పుకున్నారు అది అదొకటి ఉంది ఆ తర్వాత ఒడిశాలో ఒక మూవీ ఒడిశాలో షూటింగ్ అంట అది ఐదు రోజులు అది చెప్పున్నారు దానికి క్లాష్ అయితే అదన ఒప్పుకుంటే ఒప్పుకుంటా ఇంకా డేట్ డేట్ మంత్ డే నెక్స్ట్ మంత్ షూటింగ్ సీరియల్స్ ప్రజెంట్ అయితే ఏం చేయట్లేదండి సీరియల్స్ ఎందుకు చేయట్లేదంటే ఒకసారి నేను పొరపాటుగా రెండు సీరియల్స్ ఒకేసారి ఒప్పేసుకున్నాను ఆ రెండు సీరియల్ డేట్లు ఉన్నప్పుడే సినిమా చెప్పేవాళ్ళు అనమాట ఒక సీరియల్ నడుస్తోంది ఏముండో శ్రీమతి గారు అనేసి జెమినీలో ఒక సీరియల్ నడిచేది అది ప్రభాకర్ అన్నాడు ప్రొడక్షన్ ప్రొడక్షన్ ప్రభాకర్ అన్న చాలా అమ్మ చెల్లి అని చెప్పి చాలా అభిమానిస్తారండి పిలిచి మరి నాకు స్టార్ మాలో ఒక సీరియల్ నడిచేదండి ఏం సీరియల్ అబ్బాయి పేరు గుర్తు అట్లా ఆయన ఆయన వైఫ్ క్యారెక్టర్ చేశాను నేను మా సుబ్బు గారికి ఫోన్ చేసి అన్న మా సుబ్బు గారికి ఫోన్ చేసి సుబ్బు సుబ్రమణ్యం అన్న నాకు నీరజమ్మ కావాలి ఒక సీరియల్ మేము భార్య భర్తలుగా చేయబోతున్నాం ఫస్ట్ హాఫ్ లో మాత్రమే ఒక వైఫ్ ఉంటుంది నేను తమ్ముడు క్యారెక్టర్ చేయబోతున్నాను డ్యూయల్ రోల్ అన్నా నాకు అతను కావాలి అంటే అన్నది ఖచ్చితంగా ఆ మా ఆయనకి ఫోన్ చేసి తర్వాత నాకు ఫోన్ చేశారు చాలా మనం చేస్తున్నారా నాతో అంటే అన్నయ్య థ్యాంక్ యూ అన్న చేస్తానని చెప్పారు ఎప్పుడు జీ తెలుగు కామెడీ క్లబ్ తర్వాత ఆ సీరియల్ తోనే మాట్లాడడం గుర్తు పెట్టుకుని గుర్తు పెట్టుకొని నా ఫోన్ నంబర్ కనుక్కొని సీను అన్నకు చేసి మళ్ళీ నాకు చేయకుండా గారికి చేసి తర్వాత నాకు చేశారు చల్లమ్మ మన నిద్రం చేస్తున్నారా అంటే అనయ్య థ్యాంక్ యూ సో మచ్ గుర్తు పెట్టుకుని అంటే జీ తెలుగు తర్వాత తర్వాత ఈ రోజునమ్మ మళ్ళీ నాకు గుర్తుకొచ్చారు నా మైండ్లోకి వచ్చారు ఆ రెబ్బల క్యారెక్టర్ ఒకటి ఉంది నన్ను నన్ను దబాయిస్తూ మమ్మల్ని కమాండ్ చేసే క్యారెక్టర్ ఒకటి నువ్వు చేయాలని అన్నారు సరే సరే అని చెప్పి నేను చేసి అది ప్రేరణ బిగ్ బాస్ ప్రేరణకి అమ్మ క్యారెక్టర్ చేశాను ప్రసాద్ బెహ్రా మీకు ఇంత క్లోజ్ కదా తన పైన ఆ లైంగిక ఆరోపణల కేసు రావడం తన అరెస్ట్ అవడం ఆ పీరియడ్ లో మీకు ఎలా అనిపించింది బాధేసిందండి అంటే మీరు నమ్మారు ఆమె కూడా నాకు తెలిసిన అమ్మాయి ఆమె నాకు తెలిసిన అమ్మాయి ఈ అబ్బాయి నాకు తెలిసిన అమ్మాయి ఆమెతో నేను మాట్లాడాను మాట్లాడి అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాలు నేను ఇప్పుడు మీడియా మీద కూడా మాట్లాడకూడదు బట్ నేను వాళ్ళిద్దరు నాకు తెలుసు ఇద్దరూ నాకు తెలుసు నేను ఆమెతో మాట్లాడాను అనమాట కాదురా ఎప్పుడు ఆ రోజు నేను షూట్కి అసలు వాళ్ళిద్దరు గొడవ జరిగింది రోజు నా నా పోర్షన్ అయిపోయింది అక్కడతోటి ఆ సిరీస్లో నేను ఉన్నాను ఆ సిరీస్ ఆ ముందు సిరీస్లోనే తర్వాత ఆ సిరీస్లోనే నేను ఉన్నాను అది అయిపోయింది నేను వచ్చేసాను ముందు రోజు తర్వాత వాళ్ళు చెప్పాడు సో ప్రసాద్ బెహ్రాకి తనకి హీరోయిన్కి గొడవ జరిగింది ఆమె కేసు పెట్టింది అదేంట్రా కేసు పెట్టడం నేను వెంటనే అమ్మాయికి మెసేజ్ చేసి కాల్ చేస్తే అత్తలే మెసేజ్ చేశాను అది కాదురా ఏం జరిగింది మీ నువ్వు ఈ పెట్టడం ఏంటంటే నీకు సంబంధం లేని విషయం అక్క ఇది అని నీకు సంబంధం లేని విషయం అని మనకు ఏం జరుగుతుందో పడేదని నాకే తెలుస్తుంది అని అంట మోడీ కదా నాకు ఒకటే వాడు షార్ట్ టెంపర్ తెప్పితే షార్ట్ టెంపర్ అది ఒక్కటే తప్పితే అమ్మ ఇమిడియట్గా కోప్పడతాడు మళ్ళీ తగ్గి మాట్లాడతాడు ఎవరినైతే కోపడతాడో మళ్ళీ వాడి క్షమాపణ చెప్తాడు ఎవరిని వాడి స్ట్రగుల్లో ఉన్నప్పుడు వాడి స్కిట్లు రాసేటప్పుడు ఎవరన్నా వచ్చి మాట్లాడుతుండే రాస్తుంటే ఏంట్రా మీ గొడవ అంటాడు వెంటనే అరే రాస్తున్నారా ప్లీజ్ ఇంట్లో అంటే ఇప్పుడు ఆ గొడవ అది తప్పితే వాడి దగ్గర చూసిన నెగిటివ్ పాయింట్ ఏం లేదండి మీరు మాట్లాడారా తను స్టేషన్కి వెళ్ళిన సమయంలో లేకపోతే వచ్చిన సమయంలో నేను నేను నాకు ఏం ఏం ఇరుక్కుంది ఈ కేసు నేను ఏం మాట్లాడాలా నాకు ఏం ఏం మాట్లాడాలా అర్థం కాల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇది నేను నేను పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాల అప్పటికీ రెండు ఛానల్స్ టీవీ ఛానల్స్ సాక్షి అండ్ టీవీ నైన్ దగ్గర నుంచి నాకు రెండు టీవీ ఛానల్స్ దగ్గర నుంచి కాల్ వచ్చింది ప్రసాద్ బెహరా గారు పలానా లైంగిక కేసులో ఉన్నారు మీరు వచ్చేమన్నా మాట్లాడతారంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాలు నేను వాళ్ళ కుటుంబ సభ్యులను కో యాక్టర్ని కాకపోతే వాళ్ళతో రేపటి నాకు షూటింగ్ వరకే ఉంది అంతవరకు వచ్చి నేను వాళ్ళ నేను అక్కడ ఛానల్లో కూర్చొని మాట్లాడడం అనేది ధర్మమే కాదు వాళ్ళ కుటుంబ సభ్యురాలునే కాదు అట్లనే వాళ్ళతో ట్వంటీ ఫోర్ అవర్స్ రాపోలో ఉన్నానా అంటే నేను బెస్ట్ ఫ్రెండ్స్ నేను కదా నేను ఒక యాక్టర్ని నేను వచ్చి వాళ్ళ జీవితాల గురించి ఏం మాట్లాడడం ధర్మం ఉండేది అందులో నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఇలాంటి వాటి విషయాలని నేనేం మాట్లాడతాను నేనే నేను మాట్లాడలే పోలీస్ స్టేషన్ దాకా పోలే ఆ తర్వాత ప్రసాద్ బెహ్రాతో నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అర్థం నాకు నువ్వు బుయ్య అమ్మాయిని వేధించావా అని అడగలేము ఏం నా తమ్ముడు వాడు నా తమ్ముడు నేను ఏం పాయింట్ రేస్ మాట్లాడాలో నాకు ఒక రకమైన మొహమాటం అయిపోయింది మొహంలో చూసి ఆ తర్వాత సిరీస్ స్టార్ట్ చేశాం వచ్చిన వెంటనే సిరీస్ స్టార్ట్ చేశాడు మన శాంతిగా నీ వెళ్ళా నేను వెళ్ళినప్పుడు చాలా కూల్గా నార్మల్గా ఉంది తన ప్రవర్తన నేను కూర్చొని నాకు ఏం మాట్లాడాలో తెలియలేదురా అంటే పర్లేదు ఫైనల్ క్వశ్చన్ మన నెల్లూరు అంటే ఫుడ్కి చాలా ఫేమస్ అవును ఫుడ్ బాగా నచ్చే ఫుడ్ ఏంటి నెల్లూరు ఫుడ్ అండి నాకు అన్ని నచ్చుతాయి అండి పచ్చళ్ళు చాలా బాగా ఇష్టం గోంగూర పచ్చళ్ళు టమాటా నెల్లూరులో దొరికినటువంటి కూరలు నెల్లూరులో దొరికినటువంటి ఫుడ్ బయట ఎక్కడ దొరకదండి నాకు నెల్లూరు కారం దోశలు చాలా ఇష్టం నెల్లూరు కారం దోశలు నెల్లూరు గోంగూర పచ్చళ్ళు టమాటా పచ్చళ్ళు ఇవి బాగుంటాయి నెల్లూరు ఊరగాయలు బాగా పెడతారండి అది చాలా ఇష్టం నేను వదిలేసారు ఏంటది నెల్లూరు చేపలు పులుసు అంటున్నారా నేను తినను కదండి అంటే మ్యారేజ్ కి ముందు తిన్నాను అది వేరే క్యాస్ట్ లో ఉండదు కాబట్టి ఆఫ్టర్ మ్యారేజ్ నాకు తినడానికి తినలేదు అండి ఎందుకంటే చాలా బిజీగా ఉన్నారు మీరు ఇప్పుడు డబ్బింగ్ కెళ్ళాలి అలాంటి బిజీ సమయంలో కూడా నా కోసం మా ఇద్దరిం కోసం సమయం కేటాయించి ఇంటర్వ్యూకి వచ్చినందుకు నిజంగా చాలా చాలా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికీ హ్యూజ్ కంగ్రాగ్యులేషన్స్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్లో సబ్‌స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్

సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు యాజ్ ఆఫ్ నౌ వీఆర్ కంఫర్టబుల్ దిస్ అని నేను అనుకున్నాను రష్మిక గారిది మీది ఒకే ఊరు అంట కదా మీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేస్తారా తిట్టేస్తామండే నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ యాజ్ రైడింగ్ అట్ టైగర్